ప్రభు నీతో నాతో మాట్లాడుతున్నాడు. నువ్వు ప్రార్థన చేస్తావు, పట్టుదల కలిగినటువంటి వ్యక్తులు కావాలి. మీ అందరికి తెలుసు అబ్రహాం లింకన్, ఆయన ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా కాకముందు ఎన్నిసార్లు ఫెయిల్ అయిపోయాడంటే ఎన్నిసార్లు ఫెయిల్, ఆ నెంబర్ తెలియదు కానీ తన జీవితంలో ఎన్నిసార్లు ఫెయిల్ అయిపోయాడు. వార్డు మెంబర్ నుంచి ఎప్పుడు కూడా పోటీ చేసినా ఓడిపోవడమే, ఓడిపోవడం, ఓడిపోయినా కూడా తను ఎప్పుడు కూడా వెను తిరగలేదు. ఆయన నిర్లక్ష్యం చేయలేదు. తన ఆబ్జెక్టు, తన లక్ష్యం, నేను ఒకరోజు తప్పనిసరిగా ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా అవుతాను. ఒక దర్శనం కలిగి ఉన్న, ఒక విజన్ కలిగి ఉన్నాడు, ఒక కలను కలిగి ఉన్న, ఒక డ్రీమ్ కలిగి ఉన్నాడు ఆయన. చూడండి, ఈరోజు అబ్రహాం లింకన్ చేసిన గొప్ప కార్యం, తను ప్రెసిడెంట్గా ఉన్న నీగ్రో జాతిని, ఆ నల్ల జాతి వారిని అమెరికా నుంచి బానిసత్వం నుంచి విడిపించడానికి దేవుడు ఒక కార్యం చేశాడు. ఈరోజు కూడా నువ్వు నేను పట్టుదల ప్రార్థన చేసినప్పుడు, విజ్ఞాపన చేసినప్పుడు, దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు ప్రతిదీ కూడా దేవుని పరలోక రాజ్యాన్ని కదిలించి వేస్తుంది.